ఈ రోజు మా ఊర్లోనైతే చాలా పెద్ద ప్రమాదం అనేది జరిగిందన్న. ఒక పదిహేను సంవత్సరాలు ఉన్న అబ్బాయి అయితే సముద్రం స్నానం చేస్తూ ఉంటే కెరటాల మధ్యలో పడి ఆ కెరటాలు అనేది లోనకి అనేది లాక్కుంటూ అయితే వెళ్ళిపోతున్నాయి. ఆ అబ్బాయి అయితే చాలా సేపు నుంచి అయితే చైలు అయితే గింజు కొట్టుకుంటున్నాడు, కానీ ఎవరు చూడలేదన్న. ఈ రోజు మా ఊర్లో వర్షం పడడం వల్ల అయితే ఎవరు బీచ్ అనేది ఏమీ లేరు. మేమైతే అంటనే బీచ్ అయితే ఉన్నాము. దయచేసి మీరు ప్రతి ఒక్కరూ ఈ టూ మంత్స్ వరకు కూడా ఎవరు బీచ్కి అనేది వెళ్ళకండి అన్న. ఈ టూ మంత్స్ కొంచెం తుఫాన్లు ఎక్కువ ఉండడం వల్ల అయితే కెరటాలు అనేది చాలా పెద్దవి అయితే వస్తున్నాయి. చూడండి వాడైతే ఎలాగైతే గింజుకుంటున్నాడు. మా వల్ల అవుతే అవుతుంది, లేకపోతే లేదన్న. చూద్దాము వాడిని మేము కాపాడగలమా లేదని. చూడండి వాడితో పాటు మేము కూడా ఒడికనేది లేకుండా అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి మాకు కూడా అక్కడైతే అందలేదు. వాడైతే చూడండి చిన్న బుర్ర అయితే కనిపిస్తుంది. బుర్ర కనిపించకపోతే లోనకైతే లోనకైతే వెళ్ళిపోతే ఇంకా ఫైవ్ మినిట్స్ లేట్ అవుతా ఆ అబ్బాయి అయితే ప్రాణాలు అయితే పోనన్న. మావైతే అంటున్నా చూసాం కాబట్టి మావైతే రక్షించాము. ఇలాగా ప్రతి ఒక్కరు మత్స్యకారులు అయితే ఇలా కాపాడుతూనే ఉంటాడన్న. బీచ్కి వచ్చినప్పుడు అయితే ప్రతి ఒక్కరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.
మనం చేసే హెల్పింగ్ నేచర్ అయితే మీకు నచ్చినట్టుగైతే ఒక కామెంట్ అయితే చేయండి. సరే అన్న అయితే.